ఉలిదెబ్బకు భయపడితే శిల శిల్పం కాలేడు. సమస్యకు భయపడి మనిషి మహర్షి కాలేడు. ఉన్నదానిపై నిర్లక్ష్యం చూపుతూ లేనిదానికోసం ఆరాటపడితే ఎప్పటికీ సంతోషంగా జీవించలేరు. గర్వంతో విర్రవీగిన ప్రతి మనిషికి పతనం తప్పదు. గుండెల్లో బాధను పెట్టుకుని పైకి నవ్వుతూ ఉండడం చాలా కష్టంగా ఉంటుంది. అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ఒక వయస్సు వచ్చాక ఈ ప్రపంచానికి లోకువైనా పర్వాలేదు, కానీ కుటుంబానికి మాత్రం భారం అవ్వకూడదు. ఒకసారి నటిస్తున్నారని తెలిసాక తర్వాత ఎంత నిజాయితీగా ఉన్నా కూడా నమ్మాలి అనిపించదు. సంతోషంగా ఉన్నప్పుడు అందరూ చేతులు కలుపుతారు, కానీ కష్టంలో ఉన్నప్పుడు కొందరే చేయూతనిస్తారు. చేతులు కలిపిన వారిని గుర్తుపెట్టుకో, చేయూతనిచ్చిన వారిని గుండెల్లో పెట్టుకో. మనం ఎంత మార్చాలన్నా కొందరి ప్రవర్తనను మార్చలేము. అటువంటి వారితో ఎలా ఉండాలో మనం నేర్చుకోవాలి, లేదా వారిని వదిలేయాలి. ఎన్ని నీళ్లు పోసినప్పటికీ ఎడారిలో మొక్కలు పెంచలేము. అలాగే ఎన్ని జన్మలెత్తినప్పటికీ, ఎంత సేవ చేసినప్పటికీ తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము. నమ్మకం అనేది మన మీద ఉంచుకుంటే అది మన బలం అవుతుంది. వేరొకరిపై ఉంచుకుంటే అది మన బలహీనత అవుతుంది. అస్తమించిన సూర్యుడు తిరిగి ఉదయించడం ఎంత సత్యమో, పోరాడి ఓడిన వారు తిరిగి ఏదో ఒక రోజు గెలవడం కూడా అంతే సత్యం. మంచి వ్యక్తిగా ఉండు, కానీ దానిని నిరూపించడానికి నీ టైం వృధా చేయకు. ఒకరు ఏదో అన్నారని మనకు ఇష్టమైన వాళ్ళను వదులుకోవడం తప్పు. మంచి చెడులు తెలుసుకోవడం నీ నిర్ణయమే కావాలి, కానీ ఇంకెవరి అభిప్రాయమో నీ నిర్ణయం కాకూడదు. అనుకువ లేకపోతే అందం కూడా వికారంగా అసహ్యంగా కనిపిస్తుంది. పుస్తకాలను నమ్మితే పాఠాలు నేర్పుతాయి, మనుషులను నమ్మితే గుణపాఠాలు నేర్పుతారు. ఓటమిని అంగీకరించేవాడు ఎప్పటికైనా విజయానికి దగ్గర అవుతాడు. కొన్నింటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నింటి విలువ అవి మనకు దొరకనప్పుడు తెలుస్తుంది, కొన్నింటి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. జీవితంలో దేన్నైనా పరీక్షించు, కానీ ఎదుట వ్యక్తి సహనాన్ని మాత్రం పరీక్షించకు.
అది విలువైన బంధాన్ని దూరం చేస్తుంది. నువ్వు ఇతరులకు గౌరవాన్ని ఇవ్వకుండా వారి నుండి తిరిగి గౌరవాన్ని ఆశించడం అవివేకమే అవుతుంది. నీ స్థాయిని పెంచుకోవడానికి ఇతరుల స్థాయిని తగ్గించకూడదు. అబద్ధం చెప్పేవాడు లక్ష చెబుతాడు, ఎందుకంటే వాడి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవాడు ఒకే విషయాన్ని పదే పదే చెప్తాడు, ఎందుకంటే నిజం అనేది ఒక్కటే ఉంటుంది. ఒకప్పుడు సంస్కారం నేర్పించడానికి చదువు నేర్పించేవారు, ఇప్పుడు సంసారం ఈదడానికి చదువు నేర్పిస్తున్నారు. డబ్బు మనశ్శాంతిని ఇవ్వదు అని ఏ పేదవాడు చెప్పలేడు. మనశ్శాంతిని ఇవ్వని డబ్బును కోల్పోవడానికి ఏ ధనవంతుడు సిద్ధంగా ఉండడు. ప్రతిసారి పక్కవారి సలహాలు తీసుకుంటేనే నీ మనసుకు పని ఎప్పుడు నీ మనసు కూడా పని చెప్పు ఏదైనా పని చేస్తూ ఉంటేనే అనుభవం వస్తుంది, మనిషికైనా మనస్సుకైనా. రాసిన అక్షరం తప్పు అయితే దాన్ని దిద్దుకోవచ్చు, కానీ జీవితమే తప్పైతే దాన్ని దిద్దడం చాలా కష్టం. అందుకే మీ జీవితంలో వేసే ప్రతి అడుగుని ఆచితూచి వేయండి. ప్రపంచంలో ఎన్నో రకాల యుద్ధాలు ఉంటాయి, కానీ మనిషి తన మనసుతో చేసే యుద్ధం అన్నిటికంటే మహాసంగ్రామం. నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం మాత్రమే ఉంటుంది.